C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తలోని ముఖ్యాంశాలు. Tandur మున్సిపల్ కోర్టులో ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం. న్యాయమూర్తిని సన్మానించిన బార్ అసోసియేషన్ ప్రతినిధులు, న్యాయవాదులు. మహిళలు లేనిదే సమాజం లేదు. Tandur municipal commissioner Vikram Simha Reddy. Municipal కార్యాలయంలో ఘనంగా మహిళా దినోత్సవ వేడుకలు. పెద్దేముల్లో భారీ అగ్ని ప్రమాదం. పశువుల పాకలో చెలరేగిన మంటలు. పూర్తిగా దగ్ధమైన వ్యవసాయ పనిముట్లు, పశువుల గడ్డి. కర్ణాటక నుంచి తాండూరుకు కల్తీ సరుకు. కాలం లేని ఫ్రూటీ ప్యాకెట్ల దందా. కొరడా జులిపించిన టాస్క్ ఫోర్స్ పోలీసులు. ప్యాకెట్లు రవాణా చేస్తున్న వాహనం సీజ్. వికారాబాద్ జిల్లా తాండూరులోని మున్సిపల్ కోర్టులో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. బార్ అసోసియేషన్ ప్రతినిధులు, న్యాయవాదులు న్యాయమూర్తితో పాటు మహిళా న్యాయవాదులను ఘనంగా సన్మానించారు.
Sir, sir, sir. రండి బాగుంది.
Happy Women's Day to all women and madam staff. Wishing everyone make success this Women's Day celebrations. And women can role all time, father, mother, sister.
దినోత్సవం సందర్భంగా మనతో పంచుకోవడం అనేది చాలా అదృష్టం. అట్లాంటి దినం ఈరోజు ఉంటుంది కాబట్టి మనం ఈ ప్రత్యేక దినాన్ని మనం జరుపుకోవడం చాలా గర్వించదగ్గ విషయం. తదుపరి.
మేము ముందుకు వెళ్ళాలనంటే మా న్యాయవాదుల సపోర్ట్ అందరికీ మాకు ఉండాలి సార్. మెయిన్ సీనియర్లు మాకు ఏదైనా తెలియకపోయినా సరే మాకు సపోర్ట్ చేస్తూ మమ్మల్ని ముందరికి తీసుకెళ్లాలని అందరినీ కోరుకుంటున్నాను.
అక్కడ దేవతలకు నిలయం అని చెప్పేసి మన సార్ వాళ్ళు చెప్పారు. నిజంగా మహిళలను మనం ఎంత ఎదగనివ్వడానికి అవకాశం ఇస్తే వాళ్ళు సమాజంలో మన ఇంటిని ఏ విధంగా చక్కదిద్దారో అదేవిధంగా ఈ సమాజాన్ని చక్కదిద్దడానికి కూడా వాళ్ళు తోడ్పాటు పడతారు. కాబట్టి మన ఇంట్లో ఉన్నటువంటి ఆడపిల్లలు కానీ, సమాజంలో ఉన్నటువంటి ఆడపిల్లలు కానీ అందరూ కూడా చదువుకున్న విధానం కాబట్టి మనమందరం కూడా ప్రోత్సహించాలి. వాళ్ళని మంచి మార్గదర్శకంలో మీరు ముందుకు తీసుకుపోతే జీవితంలో వాళ్ళు ఉన్నత స్థాయికి వెళ్ళినట్లయితే వాళ్ళు నిజంగా వాళ్ళ దీవెనలే మనకు నిజమైన ఆశీస్సులు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి
చాలా మ్యాటర్స్ డిస్పోజ్ చేసినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మీరు ఇంకా మీ శక్తి సామర్థ్యాలు పెంపొందించుకొని మరి ఈ ఒక ఆదర్శవంతమైన ఒక న్యాయమూర్తిగా ఇక్కడ మీ డ్యూటీ చేయాలని చెప్పేసి మరొకసారి మీకు అభినందన తెలియజేస్తున్నాను.
సాధారణంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని జరుపుకునేవారు. ఎందుకంటే రాను రాను మన భారతదేశంలో ఏమైందంటే స్త్రీని గౌరవించకుండా పోవడం వల్ల ఇలాంటి రోజులు జరుపుకోవడం అనేది ఒక బాధాకరమైన విషయము. కానీ ఇలాంటి రోజులను మనం జరుపుకుంటున్నాము. వాళ్ళు స్త్రీలు సాధించినటువంటి విజయాలను మరియు వాళ్ళు ఇంకా సాధించబోయేటటువంటి కార్యాలకు కూడా మనం అందరము సపోర్ట్ చేస్తూ స్త్రీలని ఎక్కడైతే గౌరవిస్తారో అక్కడ దేవతలు కొలువుదీరుంటారని ఇంతకుముందు మన పెద్దలు చెప్పడం జరిగింది. అదేవిధంగా మనం బాగా అబ్జర్వ్ చేసినట్లయితే స్త్రీలు బాగా ఒక్కసారి ఎక్కడైనా బాగా అబ్జర్వ్ చేయాలి, దేవతలకు కూడా స్త్రీలకే ముందు ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడైనా బాగా చూడండి, పార్వతీ పరమేశ్వర కళ్యాణం అంటారు. ఎందుకంటే పార్వతీదేవిని ముందర పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా పార్వతీదేవి అంటే స్త్రీ. అదేవిధంగా సీతారామ కళ్యాణం అని అంటారు. అంటే సీతాదేవి కూడా అక్కడ ఒక ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. అంటే స్త్రీకి మన ఈ కాలంలోనే కాదు, దేవతా కాలంలోనే కూడా ప్రత్యేక స్థానం ఉంది. వాళ్ళకు మనం ఏ విధంగా గౌరవిస్తే మనం ఆ విధంగా డెవలప్ చెందడం జరుగుతుంది.
And junior counsel. I wish happy Women's Day to all the lady <laughs> counsel staff and all the women across the world. Thank you, President sir, and all the bar members for celebrating Women's Day in our court complex. And we are so happy for recognizing our achievements, struggles, and all. I hope it will be continuing in the future, as Madam said. <laughs> And most of our staff members are women, as you know. So it's our request to support court staff, presiding officers, counsel. Thank you.
వికారాబాద్ జిల్లా తాండూరులోని డీఎస్పీ కార్యాలయంలో tandur సబ్ డివిజన్ పరిధిలోని మహిళా పోలీస్ అధికారులను, పోలీస్ సిబ్బందిని ఘనంగా సన్మానించారు. డీఎస్పీ బాలకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో సిబ్బందితో కలిసి మహిళా పోలీస్ అధికారులను, సిబ్బందిని సన్మానించారు.
ఏ శ్రీకాంత్ వెంటకి జరు శ్రీకాంత్. ఏ శ్రీకాంత్ వెంటకి జరు శ్రీకాంత్.
tandur పట్టణంలోని ఆర్టీసీ డిపోలో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఈ వేడుకలలో ఆర్బీఓఎల్ ఎండి సర్లారెడ్డితో పాటు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాటికొండ స్వప్న పాల్గొని మహిళా సిబ్బందిని ఘనంగా సన్మానించారు. నేటి సమాజంలో మహిళలు ప్రగతికి మార్గదర్శకులని కొనియాడారు. tandur పట్టణంలోని మార్కెట్ కమిటీ కార్యాలయంలో మార్కెట్ కమిటీ చైర్మన్ పట్లోల బాలరెడ్డి ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. మార్కెట్ కమిటీ కార్యాలయంలో పనిచేస్తున్న మహిళా ఉద్యోగులను, సిబ్బందిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ పట్లోల నీరజ, మార్కెట్ కమిటీ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. tandur పట్టణంలోని పీపుల్స్ డిగ్రీ కళాశాలలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ చంద్రకళ ఆధ్వర్యంలో మహిళా అధ్యాపకులను ఘనంగా సన్మానించారు. మహిళలు రాజకీయ, సామాజిక, ఆర్థిక, శాస్త్ర సాంకేతిక రంగాల్లో అభివృద్ధి సాధించాలని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపకులు తదితరులు పాల్గొన్నారు. మహిళలు లేనిదే సమాజం లేదని మున్సిపల్ కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి అన్నారు. tandur మార్వాడి మహిళా మండలి ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయంలో మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. పట్టణంలో మున్సిపల్ మహిళా పారిశుద్ధ్య కార్మికులతో సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాటికొండ స్వప్నతో పాటు మున్సిపల్ కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి, మహిళా మండలి ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహిళా మండలి ప్రతినిధులు మాట్లాడుతూ పారిశుద్ధ్య కార్మికులు చేస్తున్న సేవలను కొనియాడారు. అనంతరం కమిషనర్ మాట్లాడుతూ మహిళలు లేనిదే సమాజం లేదని, ప్రతి రంగాల్లో మహిళలే కీలకమని అన్నారు.
మహిళల ఐక్యత.
మహిళా శక్తి చెప్తే విశ్వశక్తి చెప్పండి అందరూ. మహిళా శక్తి, మహిళా శక్తి.
సీను ఫోటోది.
Sir इधर
जितना तारीफ करें उतना कम है। और आपसे हम लोगों को बहुत मतलब प्रेरणा मिलती है कि बहुत कुछ कि आप है ना इतना अच्छा सफाई आज स्वच्छता का है ना उदाहरण हो आपकी। आप घर का काम करके अपने बच्चों को संभाल के, अपने पति आपके जो भी इन-लॉ घर संभाल के आप बाहर का काम करना बहुत बड़ी बात है और उसके लिए आपकी तारीफ करें उतना कम है। धन्यवाद।
award. Thank you madam.
ప్రపంచంలో వివిధ రంగాలలో మహిళలు విజయము నిర్మిస్తున్నారు. వీళ్ళని గౌరవించడానికి మనము ప్రతి ఏటా అంతర్రాష్ట్రీయ మహిళా దినోత్సవాన్ని మార్చి 8ని నిర్వహిస్తున్నాము. సృష్టిలో మూలము మహిళ. భార్యగా, సోదరిగా, కూతురుగా పురుషుడికి ప్రేమించినది మహిళ. ప్రతి ఒక్కడు ఒకప్పుడు మనము మహిళలను వంటింటి కుందేలుగా చూశాము. కానీ ఇప్పుడు వాళ్ళు అంతరిక్షాన్ని కూడా అంచులను అందించుకుంటున్నారు. ప్రతి పురుషునికి విజయము వెనుక స్త్రీ ఉంటుంది. అందుకే మీరందరూ చాలా అదృష్టవంతులు. మాకందరికీ మీరు సహాయం చేస్తున్నారు. మీ వల్ల మేమున్నాము.
కొట్టండి చప్పట్లు.
Thank you.
Thank you madam.
అందరికీ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. స్త్రీ లేకపోతే జననం లేదు, స్త్రీ లేకపోతే గమనం లేదు, సృష్టిలో జీవం లేదు, స్త్రీ లేకపోతే అసలు సృష్టే లేదు. మనము స్త్రీగా పుట్టామంటే మనకు ఎంత గౌరవం ఉందో ప్రతి ఒక్కరం కూడా గౌరవంగా ఉంటున్నాము. మీరు లేకుండా కూడా మేము ఉండలేము. మీరు గల్లీలో ఎంత ఇది చేస్తున్నారంటే ఈ ఇల్లు పిల్లల్ని చూసుకొని మరి మీరు ఈ డ్యూటీ చేస్తున్నారంటే చాలా గొప్పతనము. మహిళలు అంటే ఎంత గొప్పగా ఉంటారంటే ప్రతి మహిళ ఎదగాలి. మరి రాజకీయాల్లో కానీ, మరి వ్యాపారంలో కానీ, మరి క్రీడల్లో కానీ ప్రతి దాంట్లో ముందుండి ఎదగాలని చెప్పేసి మన మహిళలకు అందరము గౌరవంగా ఈరోజు మహిళా డే కార్యక్రమం ఉంది కాబట్టి అందరికీ మహిళా డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
చప్పట్లు కొట్టండి.
మున్సిపల్ మహిళలకు అందరికీ కూడా ఏదో మా వంతు తోడ్పాటుగా మేము వాళ్ళకు శుభాకాంక్షలు చెప్పి మా వంతు తోడ్పాటుగా ఎంతో కొంత సహాయం చేయాలి, వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలంటే మా వంతు కృషి మేము చేస్తామనే ఉద్దేశంతో ఈరోజు మన ఆఫీస్కి వచ్చి మనం రిక్వెస్ట్ చేసి మీ అందరికి కూడా హెల్ప్ చేయడానికి ఏదో ఒక రూపకంగా మనకు హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో మన ఆఫీస్కి వచ్చినందుకు వారందరికీ కృతజ్ఞతలు. మరియు మీకందరికీ కూడా మా ఊరు మా బాధ్యత అనే ఉద్దేశంతో ఊరంతా శుభ్రంగా చేసుకుంటూ మీ కుటుంబాలను బాధ్యతగా నడుపుకుంటూ ఈ ఊరు పైన కూడా ఒక బాధ్యత తీసుకొని మీరు అందరూ పనిచేస్తున్నందుకు వాళ్ళ తరఫుకి మనకందరికీ శుభాకాంక్షలు తెలిపినందుకు వాళ్ళకందరికీ ధన్యవాదములు. ఈ కార్యక్రమాన్ని ఈ ఊరిని ఇంత చక్కగా పెట్టుకున్నందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళల ప్రాముఖ్యత ఎంత ఉంది, ఎంతవరకు మహిళల ప్రాముఖ్యత అనేది నెవర్ ఎండ్, మనం దాన్ని ఊహించుకోలేము, మాటల్లో చెప్పలేము. మహిళ లేనిది సమాజం లేదు, సృష్టి లేదు. ఎవరికి కూడా మహిళ అంటే చిన్న చూపు, గౌరవము అట్లాంటిది ఉండడానికి వీల్లేదు. సొసైటీలో మహిళలకు పెద్ద పాత్ర, అన్ని ప్రభుత్వాలు కూడా పెద్ద పాత్ర వేసి అన్ని రకాల రిజర్వేషన్స్ కూడా 50% మహిళలకు రిజర్వేషన్ ఇచ్చుకుంటూ అన్నిట్లా ముందు మహిళలు ఉండాలనే ఉద్దేశంతో ప్రభుత్వాలన్నీ కూడా తీసుకెళ్తున్నందుకు ప్రభుత్వాలకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా మీరు మీ వంతు పాత్ర పోషిస్తున్నందుకు ప్రత్యేకంగా మీ అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం.
Tandur నియోజకవర్గం పెద్దేముల్ మండల కేంద్రంలోని ఎస్సీ కాలనీలో శనివారం సాయంత్రం భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. పశువుల పాకలో అకస్మాత్తుగా మంటలు చెలరేగాయి. ఈ ప్రమాదంలో పశువుల పాకలో వ్యవసాయ పనిముట్లతో పాటు పశువులు తినే గడ్డి కుప్ప పూర్తిగా కాలిపోయింది. గమనించిన స్థానికులు మంటలను ఆర్పే ప్రయత్నం చేయడంతో పాటు అగ్నిమాపక శాఖ అధికారులకు సమాచారం అందించారు. విషయం తెలుసుకున్న అగ్నిమాపక అధికారులు సంఘటనా స్థలానికి చేరుకొని మంటలను అదుపులోకి తెచ్చారు. ఈ ప్రమాదంలో సుమారు 2 లక్షల వరకు ఆస్తి నష్టం జరిగినట్లు బాధితుడు ఆవేదన వ్యక్తం చేశారు.
బాబాయ్ దాన్ని పోయి, బాబాయ్ దానికి ఫోన్ చేయి. ఇంకా ఏమన్నా ఉంటాయి ఆడిపెడిది
ఆరా.
మొత్తానికి మొత్తం మనకి బాబాయ్.
ఇతనికి మస్తు చెప్తా, ఇంత వైరు వేసుకొని ఈడ లైట్ బుక్ చేసుకొని సాయమే నీ అమ్మ అంటే ఇప్పుడే కాదు, ఎప్పుడు చెప్తాను సార్. ఏమయ్యా సార్?
వేస్తున్నాడు. ఆ పుట్టడమ్మున గీసినట్టున్నాడు, పడేసిండు. ఎట్లా ముంగలకించి అక్కడ అంటుకున్నాడు.
పని కానీ ఇదంతా మరి ఇగో మన నష్టపరిహారం ఏమన్నా చేసారా? ఇక్కడ పెట్టలేరా సాయ్యా? పెట్టలేరా ఇక్కడ లేకపోతే పెంట అంతకపోతుంది. ఏంట్రా ఇదేరా? ఏయ్ ఇదేరా, ఇదేరా.
కానీ కానీ ఉండు, కానీ ఉండు.
నిరసన వస్తుంది మీది. గీరాన్ని పెట్టినట్టు కదా ఫస్ట్.
ఎద్దు గిన్నె దీనికి కట్టేసింది. ఎద్దు ఓడిస్తే అందరు నయం అక్కడికక్కడ.
అరే పిల్లలంతా పోకూడదు.
పట్టుకోరా సార్, పట్టుకోరా, పట్టుకోరా.
అరే
Incoming call from Gausana. Reporter identified by Truecaller.
మొత్తం ఇక గడ్డి, ఉరిగడ్డి, దొడ్డి ఎడ్లు ఉండే, ఎడ్లు ఇట్లు పొద్దుగాల పెద్ద జర చిన్న పంచాయతీ అయింది. మేము ఆ పిఎస్కే నుంచి ఇంటికి వచ్చినామో లేదో
ఆ పంచాయతీ కోసం అందులో ఉన్నాం. ఇక
ఏడొచ్చినా బాగానే ఉన్నాం అంతా.
ఇంత పెద్ద పంచాయతీ అయింది మొత్తం.
అందులో ఉన్నాం మేము.
ఒకసారి నువ్వే చూడు ఇదంతా మొత్తం.
మాకైతే పిల్లగాడు అంటున్నారు కానీ పిల్లగాని మీద మాకు లేదు లేదు, మాకు
లేదు లేదు,
ఇది
కావాలి. వాళ్ళే అంటూ పెట్టిండ్రు,
ఎక్కడికి ఎందుకు
కక్షతోనే అంటి పెట్టిర్రు.
వాళ్ళే అంటూ పెట్టిండ్రు కక్షతోని.
ఏమన్నా ఉంటే డైరెక్ట్ ముఖం మీద చెప్పి పిఎస్లో కనుక్కోవాలి. ఏ మొత్తం ఇది చూడు ఒకసారి చూడు, ఇక గడ్డి కుప్ప మొత్తం ఎడ్లు గిట్లు బండి ఎడ్ల బండి గిట పయ్యలు అన్నీ కాలిపోయినాయి.
బండి కుప్పబడే
ఇప్పుడు ఎవరిని అడగాలి మేము?
ఎడ్లకి ఎడ్లకి ఏమన్నా కాలిపోయింది ఎడ్లు?
ఎట్లా సెగ దాకింది, దబాయి సెగ
ఏమో
సెగ
దాకింది. ఊరోళ్ళు చూసిన వాళ్ళు తాళ్ళు నరికేసిర్రు,
అగాడ కట్టేసినాం చూడండి.
ఆ!
తాళ్ళు నరికేసి ఎలగొట్టిర్రు
కాళ్ళు నరికేసి
ఆ!
మాకైతే అనుమానం వాళ్ళ మీద ఉన్నది.
మేము అందులో ఉన్నాం మేము.
ఎవరి మీద ఉన్నది? ఎవరంటి పెట్టిర్రు అది?
మాకు పొద్దుగాల ఎవడు కాశీలు రేసిండో వాని మీదనే ఉన్నది.
ఎవరు వాళ్ళ పేరు చెప్పండి.
వాళ్ళ మీద.
ఎవరి పేరు?
బోడ యశోద కొడుకు
బోడ యశోద కొడుకు సాయి కుమార్, బోడ రత్నం వాళ్ళ మీద దూరం.
ఆ! హ్మ్. హ్మ్.
పొద్దుగాల ఒక 10 నిమిషాలు ఈడ పంచది కాలేదు.
ఏమైంది? దేని గురించి అయింది పొద్దున?
పిఎస్లో చిన్న లొల్లి అయింది,
చిన్న తాగుబోతులు
హ్మ్.
దాని మీద కేసు పెట్టిర్రు.
అది.
కేసు పెట్టిన వాళ్ళు అంతా సప్పుడు దగ్గర ఉండాలన్నా ఇక ఏమన్నా ఉంటే మా మీద చూపెట్టుకోవాలి.
అవును. అవు.
ఆ దూడ తినే మేత మీదనా
మూగ జీవుల మీద ఎట్లు అవి మూగ జీవులు అవుటికేం తెలుస్తాయి?
హ్మ్. అవు. అవు.
ఏమన్నా ఉంటే నాతో ఏమన్నా ఆస్తి వస్తే అరే భయ్ నీతో వస్తా అని చెప్పాలి.
పంచుకొని అమ్మ మిండెందుకు ఇట్టేవంది అని ఉంటే నీ పాలాడు మస్తు
ఇప్పుడు మీకు ఎంత ఆస్తి నష్టపోయింది?
చూడన్న ఒకసారి చూడు, 2-3 లక్షల ఆస్తి మొత్తం ఎడ్లు మూగ జీవులు చచ్చిపోతుండే ఆ ఊరోళ్ళు కాపాడకపోతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఊరు 1.5 లక్ష పెడితే రావేట్లు అవి.
అవు.
1,00,000 రూపాయల గడికుప్ప, 1,00,000 రూపాయల రేకులు, 1,50,000 అది
హ్మ్.
అది బండి
బండి కాలిపోయి బండి పయ్యలు ఇవన్నీ ఎవరికి చెప్పుకోవాలి
బండి, ఎడ్ల బండి.
పయలాగు పయలు గుద్దుకుని చేసినాం.
మేము? ఏ పయ్యలు గిట్ట వాడేసినాం కనబడుతున్నాయి ఆడ.
హ్మ్. ఇప్పుడు
ఏ గింత కక్ష పెట్టుకుంటే ఎట్లన్నా?
ఇక్కడ రోడ్డు బండ్లు, ఇక్కడ మంది ఉన్నాయి, ఇక్కడ
ఏమన్నా ఉంటే డైరెక్ట్ అడగాలి.
ఈ మంది ఉన్నాయి మిషన్ల బండ్లు.
ఇవి ఫుల్ ఉన్నాయి, మిగిలినవి
మాకైతే వాళ్ళ మీద ఉన్నది కక్ష, ఏమన్నా కాకపోతే ఇక వాళ్ళ ఇష్టం కష్టం.
ఏ న్యాయం అయితే మీరే చేయాలి, ఏం చేస్తారో మీకే ఎరుక. మేమైతే ఇక ఏమన్నా ఉంటే చూడండి ఎట్లా చేసారు మా మీద.
ఆడ చేస్తాం.
రాజు నాయన పోయి కంప్లైంట్ పెట్టమను సార్.
కంప్లైంట్ కాదు చూడు ఎంతగానో ఇప్పుడు మూగ
కర్ణాటక నుంచి తాండూరుకు రవాణా చేస్తున్న కల్తీ ఐస్ క్రీం ప్యాకెట్లు సరుకుపై వికారాబాద్ జిల్లా టాస్క్ ఫోర్స్ పోలీసులు కొరడా జులిపించారు. నకిలీ కంపెనీ ద్వారా తయారు చేసి వినియోగం కాలం తేదీ లేని ఫ్రూటీ ప్యాకెట్లతో పాటు రవాణాకు వినియోగిస్తున్న వాహనాన్ని నిందితులను పట్టుకున్నారు. ఈ సంఘటన శనివారం tandur పట్టణంలో వెలుగులోకి వచ్చింది. కర్ణాటక రాష్ట్రం బీదర్కు చెందిన ఓ వ్యాపారి ఎలాంటి కంపెనీ పేరు లేకుండా, కాలం గడువు లేకుండా నైస్ ఫ్రూటీ పేరుతో చిన్నారుల ఐస్ క్రీం ప్యాకెట్లను తయారు చేస్తూ వివిధ ప్రాంతాలకు రవాణా చేస్తున్నారు. ఈ క్రమంలో తాండూరుకు కూడా ఓ వాహనం ద్వారా పెద్ద ఎత్తున ప్యాకెట్లను రవాణా చేశారు. పక్కా సమాచారం అందుకున్న జిల్లా టాస్క్ ఫోర్స్ పోలీసులు tandur పట్టణంలో బస్తాలను దిగుమతి చేస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఈ దాడుల్లో అనుమతి లేని కంపెనీ, కాలం గడువు లేని 67 ఐస్ క్రీం బస్తాలను స్వాధీనం చేసుకున్నారు. వాహనం డ్రైవర్గా ఉన్న యజమానితో పాటు మరో ఇద్దరిని అదుపులోకి తీసుకుని tandur పట్టణ పోలీసులకు అప్పగించారు. వేసవిలో చిన్నారులను టార్గెట్ చేసుకుని కల్తీ, కాలం చెల్లని ప్యాకెట్లతో దందా చేస్తున్నట్లు తెలుస్తుంది. ఈ సంఘటన tandur పట్టణంలో కలకలం రేపింది.
बताओ इसके ऊपर।
वो हम है ना।
बताओ जी। क्या है? कब तक पीना ये?
हम
बताओ, ये कब तैयार हो रहा, तैयार हुआ, कब तक पीना ये बोलो। लो।
हम है ना सर, स्टेट के है ना सर।
लो जी। एक्सपायरी बताओ इसके ऊपर।
डेट ऑफ मैन्युफैक्चरिंग एक्सपायरी date का ये हम कल ही बना सो हम नहीं डाले, गलती हो गया, हमसे बोल रहे हैं।
बताओ ना फिर। बताओ ना फिर गांव में लेके जाते हैं, कब तक बेचना है?
25 डेज तक है सर।
कहाँ है इसके ऊपर? बताओ ना फिर।
2 दिन रहने, नहीं महीना रहने, उसको बताओ बोल।
नहीं सर, लाइसेंस है हमारे पास।
क्या लाइसेंस?
इसके ऊपर एक्सपायरी डेट कहाँ है, बताओ बोल रहा हूँ मैं।
लाइसेंस पे वही है, कब तक बनाने बोलता है लाइसेंस? नहीं तो एक्सपायरी डेट कुछ भी नहीं है उस पर। इधर पे ड्राइवर।
वो 48 है।
ఒక మేము లోపలికి రమ్మను.
38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 59, 60, 62, 62, 60.
5 రూపాయల వరకు.
రూపాయికో 2 రూపాయలు ఉంటాయి చూడు.
ఫోటో కొట్టు, ఫోటో కొట్టు.
చూడలేను నేను.
ఓకే రైట్. ఇంకా దానికి ఫోటో గలీజ్ వస్తుంది.